కొన్నిసార్లు కొంతమంది కొన్ని మతాలను దాని ఉనికిని కాపాడుకోవటానికి, అంతరించిపోకుండా ఉనికిని కాపాడుకోవటానికి కత్తులతో కర్రలతో దాన్ని బలవంతంగా కొనసాగిస్తారు, బెదిరిస్తారు, భయపెట్టిస్తారు, అవసరమైతే చంపే ప్రయత్నం చేస్తారు. ఎందుకయ్యానంటే వారి ఉనికిని కాపాడుకోవటానికి. కానీ క్రైస్తవ్యాన్ని కాపాడుకోవటానికి కత్తి అక్కర్లేదు, కర్ర అక్కర్లేదు. జీవం కలిగిన దేవుడు తన ప్రేమ వాక్కు చేత ఏ బెదిరింపు లేకుండా అందరినీ ప్రేమతో పిలుస్తుండగా గుంపులు గుంపులుగా దేవుని యొద్దకు వస్తూనే ఉంటారు. స్తోత్రం చెప్తారా గట్టిగా? ఎవరిని బలవంతం చేయట్లేదు, ఎవరికి డబ్బులిచ్చి ఆశ చూపించట్లేదు, శాపాలు వస్తాయని భయపెట్టించట్లేదు. కేవలం యేసు యొక్క ప్రేమ సువార్త, the love of God, దేవుని ప్రేమ. కర్ర చేయలేని పని, కత్తి చేయలేని పని దేవుని ప్రేమ ఎందరినో వంచి దేవుని సన్నిధికి నడిపిస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.